నాకు భయం వేసింది, నాకు అక్క మైక్ ఇస్తుందా లేదో వేసారు కదా అని. ఓకే, ఇప్పుడు ఇచ్చా, thank you అక్క.
ఏ నేను కొట్టేలా ఉన్నారు మీ ఫ్యాన్స్ అందరూ.
ఓకే, ఇదే ఇప్పుడు వచ్చిన మీడియా అందరికీ మీ వల్లే హ్యాష్ ట్యాగ్ నైన్టీస్ అన్న సిరీస్ ప్రతి ఇంటికి చేరుకుంది. Thank you ప్రతి మీడియాకి, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క మీడియాకి. ఇంకా లాస్ట్ టైం సరిగ్గా మాట్లాడలేదు కాబట్టి ఇప్పుడు మాట్లాడతా. మొత్తం ఇప్పుడు మొత్తం ఇంకొకరికి thank you చెప్తా వినండి. ఓకే ఓకే ఫస్ట్ ఫస్ట్ మా అక్కతో స్టార్ట్ చేస్తా. ఓవర్ నైట్ స్టార్ వసంతిక మచ్చ. ఇన్స్టాగ్రామ్ లో వసంత లక్ష ఫాలోవర్స్ వచ్చాయంట. మరి అక్క చేసావా సినిమా అయిన? ఏం తెలియదంట కానీ చేస్తుంది అక్క. నెక్స్ట్ సినిమాలో ఇవ్వండి చిరంజీవి గారితో, పవన్ కళ్యాణ్ ఎవరితో కొంత అయితే ఉంటుంది వసంతిక మచ్చ. గుర్తు పెట్టుకోండి, ఫాలో కొట్టేయండి ఇప్పుడు వెళ్ళి. కానీ ఎనీవేస్ thank you అక్క నన్ను నన్ను భరించినందుకు. ఇంకా నెక్స్ట్ మా అనియా మౌలి అనియా మౌలి అన్న ఏ ముహూర్తంలో అన్న ఈ స్క్రిప్ట్ ఉన్నాడేమో కానీ కానీ మౌలి అన్న అన్న తన భుజం మీద పెట్టుకుని మొత్తం హ్యాష్ ట్యాగ్ నైన్టీస్ ప్రమోట్ చేశాడు అన్న. నాకు thank you చెప్పాలని ఇబ్బందిగా ఉన్నా చెప్తున్నా, thank you. ఇంకా నన్ను చాలా సపోర్ట్ చేసావు, చాలా మోటివేట్ చేసావు, చాలా కేరింగ్ అన్న నువ్వు. ఇప్పుడు మా మమ్మీ డాడీ శివాజీ గారు, వాసుకి మ్యామ్. చెప్పాలంటే శివాజీ గారు నన్ను చాలా సపోర్ట్ చేశారు. వీళ్ళిద్దరూ చాలా బిగ్ అసెట్ ఈ మొత్తం సిరీస్కి. వాళ్ళు ఇంత ఓన్ చేసుకొని చేశారు కాబట్టి హ్యాష్ ట్యాగ్ నైన్టీస్ అని ఒక సిరీస్ హిట్ ఇంత హిట్ అయింది. ప్లస్ I ఇప్పుడు వెరీ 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 ఇంపార్టెంట్ వినండి, వెరీ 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 ఇంపార్టెంట్ వినండి, చెప్తున్నా మర్చిపోయా.
కాదు, నువ్వు మర్చిపోయావు కదా, వాళ్ళు ఇంటికి ఉన్నారు, నీకు రావట్లేదు లోపల నుంచి.
వినండి, మా రాతను మార్చేసిన captain of the ship James Cameron of the series Aditya Hasan అన్న. ఇలా ఇలా ఏ కాదు అన్న, James Cameron of the series.
Continue, రావట్లేదు కదా నెక్స్ట్.
అయితే అన్న నేను ఒకటి అడగాలనుకున్నాను, సీజన్ టూ అయితే ఉంటాయా? ఓకే ఉంటాయి కదా. ఏ జోక్స్ ఒకటి. ఓకే నెక్స్ట్ ఇంకెవరు ఉన్నారు? యా సాంప్రదాయిని సురేష్ బొబ్బిలి అన్న ప్లీజ్ అన్న, నీకు దండం అన్న ప్లీజ్ అన్న, నీ వల్ల నాకు చెప్తున్నా కదా, నాకు చాలా పేరు వచ్చింది అన్న బాబు సురేష్. ఇప్పుడు సాంప్రదాయాన్ని సూపర్ భారతిని అందరూ ఇప్పుడు సాంప్రదాయ సూపర్ భారతి అని ప్లస్ ఆదిత్య అని పిలుస్తున్నారు. ఓకే ఇప్పుడు సాంప్రదాయ సూపర్ భారతి అన్న రోహన్ కాదు, సురేష్ బొబ్బిలి అన్న, గుర్తుపెట్టుకోండి. ఇంకా లాస్ట్ బట్ not least నాకు ఈ అవకాశం ఇచ్చిన మహేష్ అన్నకి thank you, plus Uday అన్నకి నన్ను ఇంత సపోర్ట్ చేసినందుకు thank you. కారణం ప్రతి టెక్నీషియన్ కి, ఏడి అన్నకి, మాకు ఫుడ్ పెట్టిన ప్రొడక్షన్ అన్నకి, ఇంకా ప్రొడ్యూసర్స్ అన్న అందరికి, ఇంకా నన్ను చాలా హ్యాండ్సమ్ గా చూపించిన అజీమ్ అన్నకు కూడా thank you. అంతే, thank you a lot. ఇటు ఇటు అంటే నాకు ఎప్పుడు ఇక్కడ ఉంటుంది.
కవరింగ్ మామూలుగా అసలు.
అంటే ఇంకా కన్స్ట్రక్షన్ జరుగుతుంది, ఇప్పుడు పైన పాట కడుతున్నారు.
యాక్చువల్లీ
ముందుగా మీడియా వాళ్ళందరికీ నమస్కారం. అండ్ ఈటీవీ వాళ్ళకి ఫస్ట్ నేను చాలా ఆ, అంటే I'm very thankful, ఎందుకంటే నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు అండ్ ఇంత మంచి ప్లాట్ఫామ్లో మా వెబ్ సిరీస్ రిలీజ్ అవ్వడం, ఇన్ని మిలియన్ వ్యూస్ రావడం, I'm really really very happy. And ఇది ఇది క్రెడిట్ ఆబ్వియస్లీ మా డైరెక్టర్ ఆదిత్య అన్నకి వెళ్తుంది. I'm I'm thank you so much, thank you. And yeah, మా డిఓపి సార్ అజీమన్న అజీమన్న అండ్ my music director Suresh Bobbili గారు, really thank you so much, నన్ను ప్రతి ఫ్రేమ్లో చాలా మంచిగా చూపించి ఆ మ్యూజిక్ యాడ్ ఆన్ ఇచ్చినందుకు. అండ్ my cost Shivanna and Vasuki గారు, I'm really happy to work అంత సీనియర్ యాక్టర్స్తో. And my co actors Mouli and Rohan, చాలా చాలా ఫన్ ఉండే మాకు సెట్స్లో. Thank you for all the memories. And yeah, and everybody, ప్రేక్షకులందరికీ, uh, అంటే లైక్ ముందు మూవీస్ కంటే ఈ దీనికి అంటే నాకు చాలా వచ్చినందుకు I'm really very happy. మా నాన్నమ్మ కూడా ఇక్కడ ఉంది, మా నాన్నమ్మ కూడా చెప్తుండే ఊర్లో అందరూ "ఆ, మీ మనవరాలే అంట కదా, ఆ, చాలా బాగా వేసింది అని అంటుండే. మా నాన్నమ్మ it was very happy. That made me very happy actually. And yeah, thank you so much all my A Ds. Udayanna, thank you so much, and all the A Ds and managers and my executive producers, thank you so much. ఎంత ట్రస్ట్ ఉండే నాలో, uh, నా మీద, thank you so much. Yeah, and yeah, one more thing, మా చెల్లి ఒక చిన్న సర్ప్రైజ్ ఇద్దాం అనుకుండే టు the cost. Yeah.
కొంచెం సేపు హోల్డ్ చేద్దాం అనుకున్నాను, but okay, no problem. Yeah yeah Mukta, right?
Yeah.
Please go ahead.